శరత్ చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అసలు నీకు సేవలు చేయడానికి వాళ్ళెవరమ్మా, నీకు అమ్మలాంటి అపూర్వ ఉంది కదా, ఏం కావాలన్నా కూడా అపూర్వే చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, అపూర్వ ఆంటీ ఎలా చేస్తుంది అంకుల్, అసలే ఆంటీ సున్నితం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఏంటమ్మా, అపూర్వ అమ్మతనాన్ని మర్చిపోతుందా ఏంటి, తనే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అమ్మ బావ నన్ను ఇలా ఇరికించావా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత భూమి, నాకు వాంతులు అవుతూ ఉంటే శారద ఆంటీ తన చేతులు పట్టింది అని శారద గురించి గొప్పగా చెబుతూ అవన్నీ అపూర్వ ఆంటీ చేయలేదు కదా అని అంటూ ఉంటే, అయితే ఏంటమ్మా అపూర్వ చెంగు పడుతుంది, అపూర్వ ఇక మీదట అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అపూర్వ భూమి వైపు చూస్తూ, ఏంటే ఏం కావాలి నీకు అలా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదు మమ్మీ అని చెప్పి భూమి కొంచెం ఆ పాలు తాగిస్తారా అంటూ పాలను అపూర్వ చేత తాగించుకుంటుంది. ఇక తాగిన తర్వాత అపూర్వ చెంగుతో తన మూతి తుడుచుకుంటుంది. బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం మసాజ్ చేస్తారా అని అడిగి అలా అపూర్వ చేత మసాజ్ చేయించుకుంటూ అపూర్వని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. అబ్బా మీరు ఇలా తలకి మసాజ్ చేస్తూ ఉంటే ఎంత బాగుందో అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.